హాయ్ అండి, welcome back to my channel Siri collections and vlogs. ఇక మనకైతే మళ్ళీ కొత్త స్టాక్ అయితే వచ్చింది. నేనైతే చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా ఈ శారీస్ కోసం. అండ్ వచ్చేసి ఈ ఫ్లవర్స్ ఒకటి, అండ్ ఇంకోటి వచ్చేసి ఈ చెర్రీస్ ప్యాటర్న్ అయితే నేను చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా అండి. ఆల్మోస్ట్ ఇప్పుడు trending లో ఉన్న ప్యాటర్న్ ఇవన్నీ కూడా trending లో ఉన్న శారీస్. మీకు ఎవరికైనా కావాలి అంటే తొందరగా బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. స్టాక్ అయితే మొత్తం చాలా వచ్చింది. డైలీ వేర్ డైలీ వేర్ అంటున్నారు కదా, ప్రతి ఒక్కరికి ఇక డైలీ వేర్ మీదనే ఫోకస్ ఉంది. ఇంకా ఆల్రెడీ ఇవి కూడా చాలామంది అడిగారు నాకు. ఈ స్టాక్ అయితే నేను షార్ట్ వీడియో పెట్టేసరికి అన్నీ బుక్ చేసేసుకున్నారు. టోటల్ ఒకరే బుక్ చేసుకున్నారు. చూసారు కదా, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుందండి. చూసారు కదా, అన్ని శారీస్ డబల్ డబల్ తీసుకొచ్చాను. ఇంకా చెరీస్ ఐటెం కానీ ఇంకా ఫ్లవర్ ఐటెం కానీ చాలా బాగుంది. ఓకేనా, ప్రతిదీ ఇప్పుడు లైవ్లో మీకు చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి నాకైతే eight five zero one zero five one nine four సిక్స్కి మెసేజ్ చేయండి. ఓకేనా, బాయ్ అండి.